ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటం పెందుర్తి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి సిద్ధంగా ఉందని పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నం రెడ్డి అదీప్ రాజు అన్నారు మంగళవారం ఉదయం రాంపురం పార్టీ కార్యాలయంలో విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా వైసీపీ చేపట్టిన ఉద్యమానికి సంబంధించిన గోడ పత్రికని ఆయన ఆవిష్కరించారు ఈ సందర్భంగా అదీప్ రాజు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి నాయకులు ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని అన్ని విధాలా మోసం చేస్తున్నారని విమర్శించారు పదిహేను వేల కోట్లకి పైగా విద్యుత్తు ఛార్జీల్ని ప్రజలపై మోపారని మండిపడ్డారు ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై పోరాటం చేస్తామని హెచ్చరించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎతిరాజులు నాగేశ్వరరావు పార్టీ నాయకులు మెంటు మహేష్ రాపర్తి మాధవరావు బోకం రామానాయుడు కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అందరికీ కూడా అడ్వాన్స్ గా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనం అనేక సందర్భాలు ఇప్పటికే మాట్లాడుకున్నాం చంద్రబాబు నాయుడు గారు కానీ కూటం ప్రభుత్వం కానీ ఏ రకంగా అధికారంలోకి వచ్చింది అనేటువంటి విషయాన్ని మనం ఇప్పటికే రెండు మూడు సందర్భాల్లో మాట్లాడుకున్నాం సూపర్ సిక్స్ అనేటువంటి ఇచ్చి పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి కూడా నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తా ఉన్నారు తల్లికి దీవెన కింద మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తా ఉన్నటువంటి మాటలు కానివ్వండి ఆరు నెలల్లో ఉద్యోగాలు కల్పిస్తాం ఉద్యోగాలు కానీ కల్పించలేకపోతే నెలకి మూడు వేల లెక్క నిరుద్యోగ గురిస్తామని చెప్పి ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేకమైన హామీలు ఇచ్చి మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం గతంలో మాట్లాడుకున్నట్టు ఎక్కడ ఏ ఒక్క హామీని కూడా ఒక పెన్షన్ పెంపు తప్ప వేరే ఏ హామీ కూడా నెరవేర్చకుండా పూర్తిగా ఈ ప్రజలను మోసం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం ఏదైతే ముఖ్యంగా ఆ రోజు బహుశా మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు కూడా బీజేపీ పెద్దలు ఎక్కడా కూడా మేనిఫెస్టో ముట్టుకున్నటువంటి సందర్భాలు లేవు వాళ్ళు భయపడి రెండు అడుగులు వెనక్కి వేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కుట్రల రాజకీయాలు వాళ్ళకి తెలుసు ఎక్కడ మాట మీద నిలబడరు మనం మాధ్యమం అవుతాం అని దాని మీద వాళ్ళు కూడా దగ్గరికి వచ్చినట్టు పరిస్థితుల్లో ఇవి పక్కన పెడితే ముఖ్యంగా ఏదైతే ఇవాళ విద్యుత్ ఛార్జీలు ఇంకా ఈ కోటం ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు కూడా పూర్తి కాలేదు ఇప్పటికే రెండు దఫాలుగా ప్రజలకు తెలియకుండా సైలెంట్గా విద్యుత్ ఛార్జీలు పెంచేటువంటి పరిస్థితి ఈరోజు ఈ పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల వల్ల ప్రజల మీద పడేటువంటి అదనపు భారం మనం చూసుకుంటే పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు సుమారుగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు అదనపు భారాన్ని వాళ్ళ విద్యుత్ ఛార్జీల ద్వారా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద మరి కూటమి ప్రభుత్వం వేయబోతుంది వేస్తుంది ఆల్రెడీ దీన్ని తక్షణమే తగ్గించాలి ప్రజలకి ముఖ్యంగా రైతాంగానికి ఇవాళ అదనపు భారంగా ఇన్ని వేల కోట్ల రూపాయల భారాన్ని మీరు వే వేస్తున్నారు దీన్ని ఖచ్చితంగా ప్రజలెవరు కూడా హర్షించేటువంటి కార్యక్రమం కాదు అంటే ఎవరు అడగరలే మేము ఏదైనా చేయవచ్చు ఒకవేళ మేము నెరవేర్చకపోయినా పర్వాలేదు విద్యుత్ ఛార్జీలు పెంచుకుంటాం పిల్లలకు ఫీజు ఎంబర్స్మెంట్ మేము ఇవ్వము రైతులకు సంబంధించిన సమస్యలు మేము పట్టించుకోము అని చెప్పి మీరు అనుకుంటున్నారేమో కానీ ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాళ్ళ బాగోగుల కోసం వాళ్ళ పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడింది ఖచ్చితంగా మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా ప్రజల మీద భారం మోపేటువంటి కార్యక్రమాలు మీరు ఏం చేసినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఉద్యమిస్తాలి దాంట్లో భాగంగానే రేపు ఇరవై ఏడో తారీఖున ఇరవై ఏడో తారీఖున శుక్రవారం నాడు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలోని కూడా పెద్ద ఎత్తున ప్రజల్ని పార్టీ నాయకుల్ని కలుపుకొని బాటని మొదలు పెడుతున్నాం అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ ఆఫీస్ ఏడీ ఆఫీస్ అయితే ఏడీ ఆఫీస్ ఎస్సీ ఆఫీస్ అయితే ఎస్సీ ఆఫీస్కి వెళ్ళి ఈ విద్యుత్ ఛార్జీల్ని తగ్గించాలి అనేటువంటి ఒక రిప్రజెంటేషన్ ని ఇవ్వడం జరుగుతుంది అంతేకాకుండా స్మార్ట్ మీటర్లు కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా వెనక్కి తీసుకోవాలి అనేటువంటిది ఇవాళ మా ప్రధానమైన డిమాండ్ ఆ రోజు లోకేష్ గారు అన్నారు ఎవరైనా స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే వాళ్ళు తరిమి తరిమి కొట్టండి అని చెప్పారు మరి ఈ రోజు ఏ మొహం పెట్టుకొని మీరు స్మార్ స్మార్ట్ మీటర్లు ప్రవేశపెట్టేటువంటి దాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారో తెలియటం లేదు కానీ ఖచ్చితంగా ఈ పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించలేని ఎడ్ల మరింతగా మరింతగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున నిలబడి పోరాటం చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం ఇరవై ఏడో తారీఖున ఉదయం పది గంటలకి పెందుర్తి కూడల్లో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర మొదలై ఒక పెద్ద ర్యాలీగా అందరం కూడా మళ్ళీ వాళ్ళ ఏడీ ఆఫీస్కి వెళ్లి ఏడీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది తెలియజేసుకుంటూ వాళ్ళు ఇదే కాదు ప్రజలకు సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తరఫున నిలబడి పోరాటం చేస్తున్నటువంటి తెలియజేస్తుంది